Hi friends, welcome to DscBadi channel. ఈ వీడియోలో మనం 9th class సంబంధించిన తెలుగు గ్రామర్ అనేది అర్థాల ముందు, అలాగే నానా అర్థాలు, పర్యాపదాలు అనేవి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా వచ్చినట్టుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనకి ఫస్ట్ అంకం. అంకం అంటే ఒడి. అఖండం విశాలమైన సమస్తం. అగ్రతాంబూలం తొలి ప్రాధాన్యత. అధిరోహించడం ఎక్కడం. అన్వయం వంశం. అన్వేషణ వెతకడం. అన్యాపదేశం పరోక్ష ప్రస్తావన. అప్రమత్తత జాగరూకత ఉండడం. అంబకం బాణం. అంబరం ఆకాశం. అంబోగనం ఆకాశం. అమృతం చావు లేకుండా చేసే ఒక పానీయం. అరాళం అరాళం వంపులు తిరిగిన బాణం. అరుగు వెళ్ళు పోవు. అర్పణ సమర్పించుకోవడం. అలరు ప్రకాశించు. అవజ్ఞ తిరస్కారం అవమానం. అవధానం ఏకాగ్రత. అస్తిత్వం ఉనికి. అస్పృశ్యత అంటరానితనం. ఆకారం నిలయం సమూహం. ఆచార్యుడు బోధించేవాడు. అతాపం వేడి. ఆత్మకథ తన గురించి తాను చెప్పుకోవడం. ఆధారం గౌరవం. ఔద్యతం ఆద్యతం మొదటి నుంచి చివరి వరకు. ఆపద కష్టం ప్రమాదం. అర్ధత తడి మెత్తని. ఆలంబన ఆధారం. హాస్యం ముఖం. ఆజ్ఞ ఆదేశం ఉత్తర్వు. ఇందివరము ఇందివరము నల్ల కాలువ. ఇనుడు సూర్యుడు. ఉడాయించడం పారిపోవడం. ఉడులు చుక్కలు. ఉత్తరం జవాబు. ఉత్సాహం పూనిక. ఉత్కృష్టమైనది ఉత్కృష్టమైనది అంటే శ్రేష్టమైనది. ఉదండుడు ఉదండులు ఆరితేరినవారు. ఉపద్రవం ప్రమాదం. ఉల్లసిల్లు ఉల్లసిల్లు అంటే ప్రకాశించు. ఊని పూని ఆనించి. ఎరుక పరిచయం. ఎలాగోలు మొట్టమొదటి. ఒరులు ఇతరులు. ఓగము ప్రవాహం. ఔన్నత్యం గొప్పదనం. కదలి అరటి. కపటం మోసం. కరపత్రం ప్రకటన పత్రం. కాక వేడి. కానుక బహుమతి. కించపరుచు చులకన చేయు. కుటిల వంకర దురాలోచన.
కులాలుడు కుమ్మరివాడు, కుంభాకరుడు. కృద కోపము. కృతజ్ఞత చేసిన మేలు మరవకపోవడం. కృతజ్ఞత చేసిన మేలు మరిచిపోవడం. కేదారం కేదారం అంటే పొలం, ఎర్రకాలువ. క్రేవ దిక్కు. కైవరము తెల్ల కాలువ. కొల్లలు ఎక్కువ. కుంచితము తగ్గిపోవు. కుంభిని భూమి, నేల. ఖగము పక్షి. గరళం విషం. గాత్రం దేహం, అవయవం, గొంతు. గుంభనం అజ్ఞాతం, బయటకు తెలియకుండా. గోచ్చము పర్వతము. గోష్ఠి అంటే సంభాషణం. చనుట వెళ్ళటం. చటుల అందమైన. చాకచాక్యం ఒడుపు. చింత ఆలోచన. చురకత్తులు పదునైన కత్తులు. చొరవ చనువు. చౌరస్తా అంటే నాలుగు రోడ్ల కూడలి, అంటే జంక్షన్ అంటాం చౌరస్తా అంటే. ఛాయ నీడ. జంకు భయం. జీవన సరణి జీవన విధానం. జ్యోత్స్న వెన్నెల రాత్రి వెన్నెల. జీర్ణం పాతదైన, చినిగిన. టక్కరి మోసకారి. డెందము హృదయం. తంత్రులు తంత్రులు అంటే తీగలు. తథ్యము అంటే తప్పనిసరి. తనరారుచుండుట అంటే విజృంభించు, ప్రకాశించు. తనరా రుచుండుట అంటే విజృంభించు, ప్రకాశించు. తపన ఎక్కువ ఆసక్తి. తరుణం సమయం. తలవంపు అవమానం. తల్పం పరువు పాన్పు. తిరస్కారం వద్దు అనడం. తుత్తునియాలు తీవ్రంగా దెబ్బతీయు. త్రుటి రెప్పపాటు కాలం. దారిద్ర్యం పేదరికం. దర్శనికులు ముందు చూపు గలవారు. దివిజులు దేవతలు. దీక్ష అంటే పట్టుదల. దేహాలి దత్త దీపం అంటే గడప మానుపై ఉంచిన దీపం, దేహాలి దత్త దీపం అంటే. దంష్ట్ర కూర కూర. దాత్రి భూమి. ధారణ ధరించుట. ధ్రువము స్థిరం.
నాగి పుట్ట పాములు ఆభరణములుగా కలవాడు. నాదుడు భర్త. నారాచము బాణం. నికరము గుంపు. నిక్కము నిజం. నిగ్రహించుకొను అదుపులో ఉంచుకొను. నిత్యనూతనం ఎల్లప్పుడూ కొత్తగా ఉండడం. నిందించుట అంటే బిగ్గరగా చెప్పడం. నిమగ్నం పనిలో లీనమైపోవడం. నిరాఘటం నిరాఘటం అంటే అంతరాయం లేకుండా. నిరాఘటం అంటే అంతరాయం లేకుండా. నువ్వులు తిలలు. నుశంసుడు నుశంసుడు అంటే నరులను సంహించువాడు, నరులను హింసించువాడు. నేలమాళిగ భూమిలోపలి గది. పక్షము కనురెప్ప 15 రోజులు. పరిమళం సువాసన. పరిపుష్టి అధిక సమృద్ధి. పర్యటన పని నిమిత్తం ప్రయాణం. పాదుకలు పంకోలు. పీకము పీకము అంటే కోకిల. పీఠిక అంటే గ్రంథ ప్రారంభ ఉపోద్ఘాతం. పురస్కారం సన్మానం బహుమతి. పృచ్ఛకుడు ప్రశ్నలు అడిగేవాడు. పొందిక పద్ధతి సరైన. పొలిమేర ఊరి చివర ప్రదేశం. పొలపారగా అంటే ప్రకాశించు అతిశయించు. పోరు యుద్ధం. పౌత్రుడు మనుమడు. ప్రత్యర్థులు అంటే ప్రతివాదులు. ప్రళయం సృష్టి నాశనం. ప్రవర్ధిల్లు వికసించు అభివృద్ధి చెందు. ప్రస్థానం ప్రయాణం. ప్రాచుర్యం గొప్ప పేరు పొందడం. ప్రాప్యం పొందదగినది. ప్రీతి ఇష్టం. ప్రేక్షకులు చూసేవారు. ఫలం పండు ఫలితం. బహువులు భుజాలు. మచ్చుతునక మచ్చుతునక అంటే ఉదాహరణ. మనోజ్ఞ అందమైన. మరళము హంస. పక్షిక ఈగ. మానసము మనసు. మునుండి మునుడి అంటే ముందు మాట. ముఖాముఖి ఎదురెదురు. మురిపం ప్రేమ. మూర్ఖుడు అవివేకి. మ్యూజియం వస్తువులను ప్రదర్శించే చోటు. మృణాళము అంటే తామర పువ్వు. మైత్రి స్నేహం. మురక్కడి దుర్మార్గుడు. మంజుల మంజుల అంటే అందమైన. యతి సన్యాసి. యథాలాపం యథాలాపం అంటే ఏ ఉద్దేశం లేకుండా. యుగసంధి రెండు యుగాల మధ్య సమయం.
యోష అంటే స్త్రీ. రజోత్సవం, రజోత్సవం అంటే రజోత్సవం, రజోత్సవం అంటే రజతోత్సవం అంటే 25 సంవత్సరాలు నిండిన సందర్భంగా చేసే ఉత్సవం రజతోత్సవం అంటారు. రజతం వెండి. రక్షణ క్షేత్రం, రణక్షేత్రం యుద్ధభూమి. రిత్త అపవాదు, అపనింద, చెడ్డ పేరు. రోత అసహ్యం. రంపటిల్లు విజృంభించు. లయము నాశనం. లాస్యము నృత్యం. లేశం అత్యల్పం. లంబితం వ్రేలాడేది. వ్యధ బాధ. హక్కు మాట. వామపాదం ఎడమకాలు. వాత్సల్యం ప్రేమ. వాహిని నది, వాహిని అంటే నది. వికలం బాధ కలత. విగత దేహాలు ప్రాణం లేని శరీరాలు. విగత దేహాలంటే ప్రాణం లేని శరీరాలు. విభుడు ప్రభువు. విముక్త విడువబడిన. విరివి ఎక్కువ. విలాసము వైభోగం. వివేకం తెలివి. విస్తృత ఎక్కువ. విహాగం పక్షి. వీణులు చెవులు. వంచన మోసం. శరము బాణం. శక్రుడు ఇంద్రుడు. శబరితీర్థం, శబరితీర్థం అంటే ఎగిరిపడే చేపలున్న సరస్సు శబరితీర్థం అంటే. శారీరక గోరువంక. శారీరక అంటే గోరువంక, శారీరక అంటే గోరువంక. శిథిలం ఛిద్రమైన. శ్రేయస్కారం ఉపయోగం. శ్రోతలు, శ్రోతలు అంటే వినేవాళ్ళు. సకులు స్నేహితులు. సఖ్యం స్నేహం. సజ్జనులు మంచివారు. సమాగం సమావేశం. సమాగమం సమావేశం. సముపహారము ఫలితం. సస్యము అంటే పంట, సస్యము అంటే పంట. సహస్రాంశం, సహస్రాంశం వెయ్యో వంతు, వెయ్యో వంతు అని అర్థం. సారస్వతం, సరస్వతం అంటే వాగ్మయం. సారమతి న్యాయమైన బుద్ధి గలవాడు. సారథి నడిపేవాడు. స్థిరం శాశ్వతం. సీరం నాగలి. సుతుడు కుమారుడు. సునృతుడం, సునృతం, సునృతం అంటే సత్యం. సృజనాత్మకం కొత్తగా కనుగొనడం. సౌజన్యం మంచితనం. సౌదామిని మెరుపు. సౌరు అందం. సమస్తవం, సమస్తవం పొగడ్త.
స్థగితం స్థిరంగా ఉండటం. స్థండిలశయ, స్థండిలశయ అంటే పడుకునే మంచం. హతి దెబ్బ. హర్షం సంతోషం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనకి 9th class సంబంధించిన అర్థాలు, text book, government text book back side ఉన్న అర్థాలన్నీ కవర్ చేయడం జరిగింది. మీ ప్రిపరేషన్కి టైం సేవ్ అవ్వడం కోసం ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మీకు టెక్స్ట్ బుక్ మొత్తం రిఫర్ చేయడం ఓపిక లేకపోతే ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ వీడియోలు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.